అమ్మగారు క్షమించండమ్మా, తప్పైపోయిందమ్మా. ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేయనమ్మా. అమ్మా,
నా గురించి తెలిసి కూడా ఆ బాక్స్ ఓపెన్ చేసే ధైర్యం ఎలా వచ్చింది?
అమ్మా, అమ్మా, బుద్ధి గడ్డి తిని ఇలా చేశానమ్మా. ఈ విషయం ఎవరికి చెప్పనమ్మా. నా మీద ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా.
ఈ నిజం ఎవరి చెవిన పడినా, ఈ సాక్ష్యాలు ఎవరి కంటపడినా నెక్స్ట్ సెకండ్ నీ ప్రాణం గాల్లో కలిసిపోతుంది.
నేనెవరికి చెప్పనమ్మా.
అది నేను ఒక పీడకలని మర్చిపోయిన గతం. నిజం అని ఎవ్వరు గుర్తు చేసినా చంపేస్తా. నా గతం అక్కడే ఆగిపోయింది. అది నా భవిష్యత్తుని ఎప్పటికీ చేరుకోదు, చేరుకోనివ్వను.
బాబూ బాబూ
సారీ బామ్మగారు, చూడలేదు.
బాబు, పొద్దున్నుంచో చూస్తున్నా, తినడానికి కూడా వెళ్లకుండా ఇక్కడే కూర్చునున్నావు. ప్రతి 10 నిమిషాలకొకసారి లేచి వెళ్లి అమ్మాయిని చూస్తున్నావు. భార్య హాస్పిటల్లో ఉంటే పక్కనుండడమే పెద్ద శిక్ష అనుకునే భర్తలున్న ఈ రోజుల్లో ఇంత ఓపిగ్గా అమ్మాయి కోసం కూర్చున్నావు. నీలాంటి భర్త దొరికినందుకు నిజంగా ఆ అమ్మాయి అదృష్టవంతురాలు బాబు. చూడు బాబు, ఆ వినాయకుడి విగ్రహం దగ్గరున్న కుంకుమ చాలా పవిత్రమైంది. అది తీసుకెళ్లి నీ భార్య నుదుటన పెట్టు, త్వరగా కోలుకుంటుంది.
బాలిక, ఇప్పుడు నీ పతిదేవుడు ఏమి చేయును?
ఏం చేస్తారు? ఆయన ఇలాంటివి నమ్మరు, సైలెంట్ గా ఉంటారు.
అటులనా?
అటులనే.
బాలిక, అటు చూడుము.
ఏమ్మా, ఇప్పుడు ఎలా ఉంది?
పర్లేదు డాక్టర్ గారు, బానే ఉంది.
బానే ఉంది కదా అని ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోకపోతే 2 రోజుల్లో మళ్ళీ మీరు ఇక్కడికే రావాల్సి వస్తుంది. బాబు, ఒక్క 2 రోజులు అమ్మాయి ఏ సపోర్టు లేకుండా అస్సలు నడవకూడదు, సరేనా?
సరే అండి.
<laughs> టాబ్లెట్స్ ఏంటి ఎక్కడున్నాయి? నర్సు వచ్చి వేయలేదమ్మా? ఈ నర్సుకి పని తక్కువ, పెత్తనాలు ఎక్కువ. బాబు, ఈ టాబ్లెట్స్ అమ్మాయికి వెయ్యి. బాబు, టాబ్లెట్లు వేయమని చెప్పింది చేతికిమ్మని కాదు, అమ్మాయి నోట్లో వేయమని. వెయ్యి. అమ్మాయి టెస్ట్లన్నీ చెక్ చేశాను, అంతా బానే ఉన్నాయి. మీరెళ్ళి బిల్ కౌంటర్లో అమౌంట్ పే చేస్తే మీకు డిశ్చార్జ్ ప్రాసెస్ మొదలవుతుంది.
సరే డాక్టర్ గారు.
ఈ నర్సు ఎక్కడికి వెళ్ళింది?
గుప్తా గారు, నేను లోపలికి వెళ్ళి మిస్సమ్మతో మాట్లాడొస్తా. ఎవరైనా వస్తే నాకు చెప్పండి.
చివరికి నన్ను ద్వారపాలకుని చేసితివి. రమ్ము చెప్పెదను.
మిస్సమ్మ, సారీ.
మీరేంటక్కా ఇక్కడ?
నేను చూడ్డానికి వచ్చాను మిస్సమ్మ. ఇప్పుడు ఎలా ఉంది?
బానే ఉందక్కా, ఇప్పుడు డిశ్చార్జ్ కూడా చేస్తున్నారు.
అయ్యో,
ఏమైందక్కా అలా చూస్తున్నారు?
నీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియడం లేదు మిస్సమ్మ.
నాకెందుకక్క thanks చెప్పడం?
నీ ప్రాణాలకి తెగించి అమ్ము ప్రాణాలను కాపాడినందుకు, అమ్ముకి రక్షగా నిలిచినందుకు, అమ్ము పోగొట్టుకున్న తల్లి ప్రేమని తను పోగొట్టుకున్న ధైర్యాన్ని ఇస్తున్నందుకు, పిల్లల మీద నువ్వు చూపిస్తున్న ప్రేమకి, నా కుటుంబం మీద నువ్వు చూపిస్తున్న అభిమానానికి ఒక్క thanks ఏంటి మిస్సమ్మ, ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే.
అమ్మో నాకు కూడా కూతురు లాంటిదే.
అలాంటి అమ్ముని నేను కాపాడితే అమ్ముకి ఏ సంబంధం లేని మీరెందుకు thanks చెప్తున్నారు? నా కుటుంబం అన్నారు, మీకు ఈ కుటుంబానికి సంబంధం ఉందా అక్క?
ఇది నా కుటుంబం అని నీకు ఎలా చెప్పాలి మిస్సమ్మా?
అక్క ఏమైంది?
చాలా ఏళ్ల నుంచి కలిసి అదే పక్క పక్కనే ఉంటున్నాం కదా, మన అనే ఫీలింగ్ అంతే. సరేగాని మిస్సమ్మా.
బాలిక, బాలిక, వైద్యుడు వచ్చుచున్నాడు, బయటికి వెళ్ళదము రమ్ము.
అప్పుడే ఎందుకు చెప్పారు? డాక్టర్ వచ్చి వెళ్ళాక చెప్పాల్సింది. మిమ్మల్ని నమ్మి నేను లోపలికి వచ్చాను కదా, నాకే బుద్ధి లేదు.
సర్లే, నీవు రమ్ము.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అక్క?
నువ్వెవరితో మాట్లాడుతున్నావమ్మా?
నాలో నేనే మాట్లాడుకుంటున్నాను మిస్సమ్మా.
నేను అక్కతో మాట్లాడుతున్నా.
అక్కతో మాట్లాడుతున్నావా? ఎక్కడా?
అయ్యో
అక్కనా?
అక్క కంటే ఎక్కువ అనుకోండి. అక్క చాలా మంచివారు డాక్టర్ గారు. కష్టాల్లో ఉన్నప్పుడు అడగకుండానే వచ్చి సాయం చేసింది. నాకెంతో అవసరమైన కేర్ టేకర్ జాబ్ కూడా నాకొచ్చేలా చేసింది.
అయ్యో,
నువ్వు ఎవరి గురించో నాకు చెప్తున్నావు, కానీ నువ్వెవరి గురించి చెప్తున్నావో నాకర్థం కావట్లే.
అక్క గురించి అని చెప్పాను కదా డాక్టర్ గారు.
అన్ని టెస్టులు చేశాను, కానీ బ్రెయిన్కి స్కానింగ్ చేయడం మర్చిపోయాను.
బాలిక, నీ పతిదేవుడు వచ్చుచున్నాడు, మనము త్వరగా బయటికి వెళ్ళవలెను, రమ్ము.
అమ్మా, నీకంతా ఓకే కదా?
పదండి పదండి.
మరి ఇంక అక్క ఎక్కడమ్మా?
అదిగో, మళ్ళీ వెళ్ళిపోయిందా? ఈవిడికి మనుషులకి పెద్దగా సంబంధం ఉన్నట్టు లేదు. ఎక్కువసేపు ఎక్కడా ఉండదు.
డాక్టర్ గారు, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి, తీసుకువెళ్ళొచ్చా?
అంతా బానే ఉంది, కానీ హెడ్కి ఇంజ్యూరీ అవ్వడం వల్ల మైండ్లో వైర్లు లూజ్ అయిపోయాయేమోనని అనుమానంగా ఉంది.
ఇందాక బానే ఉంది అన్నారు కదా డాక్టర్ గారు.
ఇందాక బానే ఉంది అన్నాను, కానీ సర్లే, ఇంటికెళ్ళాక పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒకసారి తీసుకురండి, చెక్ చేద్దాం.
సరే, వీల్ చైర్
లేదుగా, రాదుగా, మా స్టాఫ్ మీద మాకంత నమ్మకం. ఇదిగో నా ఫైల్ కూడా నేనే మోసుకుంటున్నాను. రోజు కొంచెం దూరం నడిస్తే మంచిది, మీరే మీ చేతుల మీదుగా నడిపించుకుని తీసుకెళ్తే మంచిది. అక్క అక్క.
పెట్టుకో.
నిర్మలా, నిర్మలా, రాథోడ్, ఓయ్ రాథోడ్.
వస్తున్నానండి.
Sir sir sir,
ఏమైందండి?
చూడండి, అమ్మాయి అమర్ ఇంకా సేపట్లో ఇంటికి రాబోతున్నారు.
వస్తున్నారని తెలుసు కదా సార్, మళ్ళీ పిలిచి మరీ ఎందుకు చెబుతున్నారు?
రాథోడ్ ఆయన పని చేయడు, చేసేవాళ్ళని చేయనివ్వడు. వెళ్ళి పని చూసుకో.
ఆగండి ఆగండి ఆగండి, ఇలా జింకల్లా గంతులేదని చెప్పడానికే మిమ్మల్ని పిలిచాను. చూడండి, అమ్మాయి అబ్బాయి ఇంటికొచ్చాక నువ్వు లేడి పిల్లలా గంతులేస్తూ మిస్సమ్మ పనులన్నీ చేయకు.
ఏ, నా కోడలి పనులు నేనెందుకు చేయకూడదు? హాస్పిటల్లో కూడా ఇలానే నన్ను మిస్సమ్మ దగ్గర ఉండనివ్వకుండా తీసుకొచ్చారు. పాపం అమర్ అక్కడ ఎన్ని కష్టాలు పడ్డాడో ఏంటో.
ఒసే పిచ్చిమొద్దు, అమర్ మనసులో మిస్సమ్మ మీద ఇష్టం పెరగాలంటే ఈ మాత్రం కష్టపడాలి. చూడు, వాళ్ళిద్దరిని ఒంటరిగా వదిలితేనే కదా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఎప్పుడు చూడు వాళ్ళ చుట్టూ మనమే ఉంటే వాళ్ళిద్దరికీ ఒకరవసరం ఒకరికి ఎందుకు పుడుతుంది? ఇద్దరి మధ్య బంధం ఎలా బలపడుతుంది? ఇదిగో చూడండి, మిస్సమ్మకు బాగయ్యేంత వరకు మిస్సమ్మ పనులు ఏమైనా అమరే చేయాలి. మిస్సమ్మకు ఏం కావాలన్నా అమరే చూసుకోవాలి.
ప్లాన్ పర్ఫెక్ట్ గానే ఉంది, కానీ మిస్సమ్మ పని చేయకుంటే నీలాని గాని మనోహరమ్మ గారిని గాని చేయమంటారు గాని సార్ ఎందుకు చేస్తాడు సార్?
ఎవరు తలకిందులుగా తపస్సు చేసినా మనోహరి పని చేయదు. ఒకవేళ చేస్తానన్నా నేను అడ్డుపడతా.
నీలా పని చేయకుండా నేను చూసుకుంటాను.
అదే.
అదిగో అమర్ వాళ్ళు వచ్చినట్టున్నారు, పదండి.
నీలా, దిష్టి తీయడానికి ఎర్నీళ్ళు తీసుకురా, అమర్ వాళ్ళు వచ్చారు.
మిస్సమ్మ వచ్చేసినట్టుంది. మిస్సమ్మ.
అమ్ము, మిస్సమ్మ ఎంట్రీకి అంత ఎక్స్పెక్టేషన్స్ వేస్ట్. ఆవిడ్ని welcome చేయడానికి మనం వెళ్ళడం లేదు అంతే.
చెప్పానా ఒంటరిగా వదిలితే ఒకటైపోతారని?
అవునండి, అయిపోయేలా ఉన్నారు.
ఇప్పుడు ఎలా ఉంది మిస్సమ్మ?
పర్వాలేదు మావయ్య గారు.
1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారు నాన్న.
అయ్యో,
1 వీక్ కాకపోతే 10 డేస్ తీసుకొని. ఇప్పుడు ఏమైందని అన్నీ చూసుకోవడానికి నువ్వు ఉన్నావుగా.
ఏంటి
అంటే చూసుకోవడానికి మేమందరం ఉన్నాం కదా అని సార్ అభిప్రాయం. అంతేగా సార్?
అంతే అంతే అంతే.
అంతేనంటావా బాలిక? ఇది ప్రారంభమే, వీక్షించవలసినది చాలా ఉన్నది. రమ్ము.
నేను రాను.
వచ్చేదవు.
నీలా.
వస్తున్నానమ్మా. ఇదిగోండి అమ్మగారు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, బయట వాళ్ళ దిష్టి, మీ ఇద్దరి కలయికని చూసి కుళ్ళుకునే కుళ్ళుబోతుల దిష్టి అంతా పోవాలి.
నాది కాదు.